దూడదిచ్చా
ఆ! ఆ! ఎక్కడ కొన్నావన్న ఇది?
సంతలో కొనుక్కొచ్చా.
ఆ?
సంతలో కొనుక్కొచ్చా.
సంతలో. ఇది ఒంగోలు గిత్త ప్యూరు? ఆహా! భలే వచ్చిందే, బాగా మేపావు. చిన్నప్పుడు చాలా డొక్కలు ఎండిపోయి సన్నగా ఉంది.
సన్నగా ఉంది, ఇప్పుడు ఎట్టుంది?
బాగుంది. Friends, welcome to Manchivadu YouTube channel. So present నేను దీవాళికి మా ఊరైతే వచ్చాను. ఈ అన్నయ్య మా అన్నయ్య అనమాట, చలవాది సైదులు గారు. సో సంతకి ప్రతి గురువారం వెళ్తూ ఉంటారు. గతంలో చాలా ఎద్దుల్ని రైతులకి ఇస్తూ ఉండాలి, ఎద్దుల వ్యాపారం కూడా చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. చిన్నప్పుడు చూశాను నేను ఈ గిత్తని, చాలా సన్నగా ఉంది అనమాట. కానీ ఇప్పుడు మంచిగా పోషణ అయితే చేశారు మా అన్నయ్య. సో నేను మా పాత ఇంటికి అయితే వచ్చాను. ఇది మా పాత ఇల్లు అనమాట. సో గతంలో ఇక్కడ ఉండేవాళ్ళం. సో కొత్తగా ఇల్లు కొనుక్కున్నాం అనమాట. ఇది మా పాత ఇల్లు. సో మాది పల్నాడు జిల్లా గురజాల మండలం గంగవరం అనే ఒక చిన్న పల్లెటూరు అనమాట. For more videos like subscribe. Thank you. ఇది అమ్ముతావన్నా?
ఆహా, అమ్మ.
అమ్మ పెంచుకుంటావు. వ్యవసాయం అలవాటు చేస్తున్నావా?
ఆహా, ఆవు దూడ.
ఆహా, ఆవుదూడా? నేను కోడిదూడ అనుకుంటున్నా.
ఆవు దూడ.
ఆహా, ఆవుదూడ అయితే మంచిగానే ఉందన్న.
సైజు వచ్చింది బాగా.
ఫ్రెండ్స్, ఇది పెయ్యి దూడ. యాక్చువల్గా నేను కోడి దూడ అనుకున్నాను, చూడలేదు యాక్చువల్గా. ఇది హైట్ అయిద్దన్న మంచిగా.
సైజు
మంచి సైజ్ అయింది. ఎంత ఏజ్?
సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర.
కరెక్ట్ సంవత్సరంన్నర.
బాగానే మేపావు, చాలా బాగుంది అసలు.
అప్పుడు ఎట్టుంది, ఇప్పుడు ఎట్టుంది? 15 రోజులు దూడలు ఇచ్చా.
ఆహా. ఎక్కడ కొన్నావు అది? సంతలో గురజాల?
సంతలో ఇచ్చా.
ఎంత కొన్నామేమో అప్పుడు?
1500.
1500 కొనుక్కున్నావా?